లేకపోయినా 1,50,000 సూపర్ సంచులు తెప్పించింటే వడ్లు నేను అనుకున్నావా?
మోట్లకు పోసేదానికి ఏంటైనా
1.5 షాట్
నేను ఇంకా ఏమో లచ్చలకైనా ఏమనుకుంటే కదరా, 1.5 చాట ఇంత బడాయి మాట్లాడరా చెప్పుకుంటుంది ఓటు నా కొడుక.
ఇట్లా మాటలు చెప్తాను. మా ఊర్లో 100 మంది వచ్చినారు నన్ను కొట్టను.
నేను కొట్టేదానికి
100 మంది ఓ పక్క, నేను ఒకటే ఓ పక్క, ఒకరు కూడా మన మీద టచ్ చేసినలా.
ఏం చేసినావు?
ఇంట్లో బిగ్గడి పెట్టుకుంటే నాకు టోపీలు వేసుకుంటే అల్లరి
బాగా దున్నపోతున్నట్టు నలుగురినన్నా కొట్టకపోతివా?
సిక్కినింటి ఇంచేసింది రెమ్మకలాడే.
ఏమో నీకు అది తెలిసి నిండు ఆడా.
నీకెంగా తెలదు నా కథ. ఇంకేమే ఓ 4 గంటల కాడ పాస్ పోద్దామని ఇంటి వెనకాలకు వచ్చి ఎల్దీస్తున్నా లేదో రెడ్డమ్మ చూసేసా.
ఏంది
బ్యాటరీ లేకుంటే ఎక్కడ బండి నేను.
నిజమేలే, నీకు రేసీకటి కదా.
నీకు రాని రేసెక్టా నిజంగా రెడ్డి.
అవును మరే.
రెడ్డమ్మ చూసి ఊర్లో పిలుచుకొచ్చి పంచాయతీ పెట్టి మా ఊర్లో అవసరం లేదరా నువ్వు వెళ్ళిపోనా.
ఇట్లా ఓటి మాట చెప్తాడు మా ఊర్లో అవసరమే నాకు, వెళ్ళిపోనే.
వెళ్ళిపోద్దామని కన్నా కొడుకులు తానే వాళ్ళని పిచ్చుకోల్లా మా ఊర్లో టోళ్ళే నిన్ను కాదు.
నోరు జారుతా ఉంది.
వెళ్ళిపోతంటే వాడు ఎవడో ఓ మాట అన్నా.
అవును. ఏమన్నాడు?
ఏమన్నాడు? ఏందన్నా ఇంకెవరు
ఏమన్నాడో తెలపరా బిరిబిరా.
టోపీ వేసుకోవద్దని చెప్పలేదా?
ఏంటికలు చంపుకోండి ఆయనలే.
గిన్నె సుమారుగా 4 మూరలు ఉన్నాయి ఇంటికిలోనే.
అందుకనే
ఆ పిల్లకి టోపీ ఒకటి వేసింది. భలే తిడితే వన్యా.
ఏమేమి తిట్టావు?
రే నా కొడకా నిన్నేరా ఏది నా పుట్టకోసే వాణ్యా.
తిట్టిండావులే. చెయ్యి నాకల్లా వస్తుంది, మా చేతి కాడికి ఇంచేస్తారే నీకు అలవాటు.
అలవాటు అయిపోయిందిలే.
అప్పుడు ముఖం ఏడపోయిందా మీ తూరి ఏడబోతుంది.
పోతే పని మామూలే. తిట్టేసి వెళ్ళిపోతుంటే మా ఊర్లో వాళ్ళందరూ వచ్చి మెడ పట్టుకున్నారు నన్ను. ఇట్లా ఓటు మాటలు చెప్పి ఆడబతుకుదాం అనుకున్నా, బుద్ధిగా బతుకోరంటే సరేలే వెళ్ళిపోతుంటే ఆ రెడ్డమ్మ ఎదురు వచ్చి కాదు పిల్ల ఇట్లా మాటలు చెప్పి ఆడబతుకున్నానని బుద్ధిగా బతుకోపిల్ల అంటే నేను యాడుని ఇట్లా మాటలు పెద్దమ్మ చెప్పేది నేను జీవితం అంత ఇంతే అంటే అయ్యమ్మ ఒక మాట అన్నా.
అవును. ఆహా, అంతే కదా. ఏమనింది?
నైనా నువ్వు ఇంక బీపను కోపస్వామి
వీళ్ళిద్దరు వెళ్ళిపోతే కొంప ఖాళీ అయిపోతుంది.
మా ఊపిరి ఎల్దంగేసి సాయంత్రం వెళ్ళిన ఇంకా పా నైనా నీ ఒక్కనన్నా తెరిచిన సకరంగా
అవి ఏంటి అనుకుంటున్నావు అవి?
లోపల ఆయుధం ఉంది అట్లా మేము తాగుతాం కానీ ఇట్లా లేదు
ఓ వాళ్ళ ఆయన.
కాదా. ఇట్లా ఒకటి మాటలు చెప్పి ఆడబతుకుదాం అనుకోని బుద్ధిగా బతుక్కోరంటే నేను రెడ్డమ్మ చెప్తే ఆడుని ఇట్లా మాటలు చెప్పేది అంటే నీ ఓటి మాటలకు మోకొడతాడు వాడి అంత పనికి మాల నా కొడుకు నా అమ్మ
అవును, అంతే కదా.
అంతే నిజమే కన్ఫామ్.
ఏయ్, నీ పనికి మాల మాటలకు మోకొట్టింది నేనే కదా.
నువ్వే ఏమాడుంది అడుగుపో,
నేను పనికి మాల నా కొడుకా? ఏమి రెడ్డమ్మా?
ఆన్లైన్లో చూడాలి ఇంకా అమ్మ.
లే, నీ వాటి చరిత్ర నీవు తెలిపావు.
నువ్వా
ఈ యొక్క రెడ్డి వారి పౌరుష పరాక్రమం ఏమిటో తెలిపదని ఆలకించమురా.
అట్లా బతికినావా నువ్వా?
ఏమనుకుంటున్నావు? అహం. ఏయ్, తోటివాడాత లారివాడ తోటి లారి ఏయ్ అతను కార సమయమందు నా రాఘవల్లారి. ఏయ్, ఒరే ఉత్తరాది దేశమున్నది
ఓలుగుండామా
అవును ఓలుగుండ పాలన చేసే రాఘవల
గుండా పాలన చేసే రాఘవలారెడ్డి
అవును 33 గ్రామములకు మనసూపు రెడ్డి.
ముసుపు రెడ్డి
మరి 66 గ్రామములకు అమలుదారుడేరా.
గ్రామములకు హక్కుదారుడమ్మా నేను.
అవురా తలారి కూడా ఉత్తర దేశం ఓలుగుండ ఓలుగుండ పరిపాలన చేస్తున్న రాఘవరెడ్డి.
ఉత్తర దేశము ఒల్లిగుండ రాఘవరెడ్డి.
వేరడానికి రాజ్యము, ఎక్కడానికి వేనుగులు, సవారు చేయని గుర్రాలు, పండడానికి పానుపులు, కూర్చొని కుర్చీలు, ధనము ధాన్యము రొక్కము రత్న వజ్ర వైడూరు ఆవరణ అవసరం ఎన్నో కలవు ఎక్కడి వారికి.
వెళ్ళడానికి రాజ్యము, ఎక్కడానికి ఏనుగులు, గుర్రాలు, పానుపులు, కుర్చీలు, బాగా సంపాదించినవుపా.
అవునురా,
వేలటానికి రాజ్యము, ఎక్కడ బంగారు తగుట్లు, ధనము ధాన్యం వజ్ర వైడూరు నేలకు గోమేదకు ఆవరణ పోషకులు అన్నీ ఉన్నాయి.
చాలా సంపాదించినామన్నమాట.
ఇన్నెండుకొని వారం సీట్లు నాలుగు ఎత్తినే ఉంటున్నా జరక్కనా?
జరకన జరకన మాకు జరకన ఎత్తుతాము వారం చీటీలో.
నువ్వు చెప్పిందే సోమవారం వస్తే మళ్ళీ 30,000 ఎత్తుకోవాలి.
ఏమనే రెడ్డి వారిని పోయి వారం చీటీలు ఎత్తుకుంటామా?
ఏమా?
వారం చీటీలు నీ ఎట్లా వాళ్ళకి ఎత్తిచ్చింటాం కానీ మేము పోయి వారం చీటీలు ఎత్తుకుంటామా?
ఓహో, ఇంకేళ్ళ సిటీలో వస్తే బాత్రూంలో దాక్కుంటా ఉంటున్నా.
రే రే మేము స్నానానికి పోయినప్పుడు వచ్చింటారు వాళ్ళు, అందుకని బాత్రూంలోకి పోయినారని అంటారు. మేము పోయి బాత్రూంలో దాక్కుంటాం వాళ్ళు చూస్తే.
రాత్రి 12 గంటకాడ వచ్చిన స్నానం చేస్తాంటావు నువ్వా?
మేము రాజ్య పరిపాలన పోయి ఏ టైంలో వస్తామో ఏ టైంలో పోతామో తెలుసునా మీకు?
గొర్రెల కాడికి పోయినప్పుడు వాసన రాకుండా
ఎవరు గొర్రెలు కాడికి పోయేదా?
మేములే.
అంతేరా, మీరు సన్న నా కొడుకులు ఎప్పుడు అట్లా పనులు చేసుకొని బతకాల్సిందా?
ఎవరా కోడి పిల్ల ఉన్నది మా ఇంటి కాడ. ఎక్కడన్నా
అవురా తలారి కూడా ఆస్తులు అంతస్తులు మిత్తులు మేడలు కలిగి మేము పోయి వారం చీట్లు ఎత్తామా?
ఏమోవా ఎవరు లక్కనే
ఏయ్ అవురా తలారి కూడా అదిగాక ఎక్కడో తెలిప ఆలకించము.
లక్కని చూసి ఎగిరి రెడ్డి అలాగనే
ఆహా మా యొక్క వాలుగుండ పరిపట్టణమన పొద్దు పుట్టిన వేగలేసిన మేమే దేవునికి రాణించవలం తెలిసినవరా ఇంకేమనుకుంటున్నావు?
ఆటికి పోయింది కథ.
ఆహా పొద్దు పుట్టిన వేగలేసిన వాలుగుండ ఒరే శివ శివమంటూ శివుని కొలిచాడే శివరాఘవరే.
శివుడు కొలిచేటి శివనాగి రెడ్డి నేను నాడురా
ఒరే శివుని వరాన పుట్టినాడు రా భోగనాటి రెడ్డి. అవురా తలారి కూడా పొద్దు పుట్టిన వేగలేసిన మా యొక్క వాలుగుండ పరిపెట్టణమన శివ శివమంటూ శివజ్ఞానం చేసే శివరాఘవరెడ్డి అంటున్నాం.
వలగుండ పరి పట్టణమున ఎవరన్నా వచ్చి గోయిందంటే
ఏయ్ గోవిందంటే గొంతులు వస్తా వాలుగుండలోనా నిన్ను నువ్వు రాడ్రా ఎవడన్నా పందినా కొడక ఏ రారా, వాడు బరువుగా చచ్చినాడు. ఏ రాను రే పందినా కొడుకు, లేయలేడు వీడు. లేయిరా లేయిరా. ఈయనేమో పందినా కొడుకు ఏం దూరం ఉన్నట్టున్నాడు.
నీళ్ళు తాగుతావు రెడ్డి?
ఏంది నీళ్ళు తాగింది మొండ నా కొడుక, నీళ్ళు తాగుతావంట. పెద్ద దూలం పని నీటి పడిచేసినావు నా కొడుకు, అజ్జికారు నా కొడుకురు నువ్వు.
చిన్నప్పటి ఇంకంతే నేను.
ఏయ్ గోవింద్ అంటే గొంతులు వస్తా, నారాయణ అంటే నేలకు జంపు సాంపు బాయ్ సాంపు.
నేనేం ఊడు మేము ఎంత పొడువు పెట్టినా?
ఊడుము కన్నా ఇంకా అద్దమానంగా ఉందని నా కొడుక నీ నేలకి. నారాయణ అంటే నేలకి తీసేస్తా.
ఏం కోపం రెడ్డి?
అవునురా.
సిటీ నా పొద్దుంటి కాడ ఉండవు. చల్లని రాజా ఓ చందమామ టాయ్ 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 టాయ్.
ఏయ్ అవురా తలారి వాడా.
ఏంది వాడినా వాంచండి మీరు.
అదిగాక నా యొక్క వాలుగుండ పరిపట్టణమన నాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలిసినవరా.
సరి ఏమని సంతాన సౌభాగ్యము తెలుపదేవా.
7 మంది కొడుకోలు సంపాద,
ఓలుగుండాలోనా కోడాళ్ళ సంపాది ఓలుగుండాలోనా పాలిగాపులే
6 మంది కూడా, 16 మంది పాలికాపులే వాలుగుండాన,
ఓలుగుండాలోనా
300 మంది జీతగాళ్ళూరా వాలుగుండాన.
300 మంది జీతగాలురా ఓలుగుండాలోనా.
అవురా తలారి వాడా. 7 మంది కుమారులు, 6 మంది కోడాళ్ళు, 16 మంది పాలికాపులు, 300 మంది మునిసేతి కాపులు.
7 మంది కొడుకులు, 6 మంది కోడాండ్లు, 16 మంది పాలిగాపులు, 300 మంది ముందు సేద్ది కాపులు.
నా యొక్క వాలుగుండపురి పట్టణమన సగల సగల సంతోషముతో పాలుగుండ పరిపాలన చేస్తున్నాను రా తలారివాడా.
ఇంతమంది ఉండారా? ఓళ్ళగుండా పరిపాలన చేస్తున్నది.
ఏదోటే.
ఇంతమంది ఉండారా?
అవునురా.
ఇంతమంది వండుకొని ఇంటి ముందర ఎలా బాత్రూమ్ కట్టుకుంది
ఎంత గబ్బునా కొడుకురా నువ్వు.
ఆయన కంటేనా స్వామి
ఏ ఆస్తులు అంతస్తులు ఐశ్వర్యాలు కలిగి
కలిగి పోతే మంది ఎప్పుడన్నా గుర్తుకొచ్చినా నీకు?
ఏయ్ మేము బాత్రూమ్ లేకుండా ఉంటావా? జోలు పడికి వాయ్, మళ్ళీ ఏంది కుట్టుకునేది నువ్వా?
ఈ మీ నాయన చిన్నడేమే ఉండాది పాపం.
దానికి సినిగిపోయేదానికి రాసింది. అట్లాంటివన్నీ ఆశిస్తారా?
ఎట్లా బతుకుతాన్నామని కాదా, అది ఒక బతుకు కాదా, సంపాదించల్లా ఎట్లా అట్లా.
కానీ కానీ మీరు సావుకారులు సంపాదిస్తారా?
ఏంది కానీ ఏంది ఇప్పుడు టైం బాగుంది కాబట్టి, లేకుంటే మా
నా కొడుకు అట్లాంటివి కాదు వేస్తే.
నెమ్మది ఉండి తాత నువ్వు లోపలికి పో.
అవురా తలారి కూడా మరి
రెడ్డి చెప్పు,
ఏమిరా ఏం వైపు పింఛన్లో గుచ్చుకుంటున్నావా?
మామూలు పని చేస్తున్నా లేదా అని.
7 మంది కుమారులు, 16 మంది పాలికవులు, 300 మంది ముడి చేతి కాపులు. నా యొక్క వాలుగుండ పరిపట్టణం అంతా సుఖ సంతోషముతున్నారేమరా?
ఏ రీతిగా దేవా?
సుఖమామన రాజా మల్లా చే మామ ఔరౌరా మంత్రి సుఖమామన రాజా మల్లా చే మామ. ఏ సుఖమకునందురు మరి సుఖమకునందురు సుఖమకునందురు సకల జనంబులు అఖిలనాథులు సంతోషముగా.
సకల జనంబులు, సకల జనంబులు పేద సాగరముల కదా. సుఖమన్న రాజా మెల్ల సే మామ ఔరౌర మంత్రి సుఖమన్న ఒల్లుకొండ సే మామ.
ఓరే తరి వెంకటగిరి, తరి వెంకటగిరి, తరి వెంకటగిరి తీరిలమైన సుఖముగాని వరదల్లుచుందురా.
ఎంగిరెగిరెగిరే గిలగిలగిలే సుఖమన్న రాజా మెల్ల సే మామ ఔరౌర మంత్రి సుఖమన్న ఒల్లుగొండ సే మామ.
ఓరే బ్రాహ్మణ క్షత్రియ, బ్రాహ్మణ క్షత్రియ, బ్రాహ్మణ క్షత్రియ వయసు శూద్రులు అంగనామును లింగదారులు.
గిరిగిరిగిరి ఏ మామ ఔరౌర మంత్రి సుఖమన్నా ఒల్లుగొండ సే మామ.
ఔరా తలారి కూడా మన ఓలుగుండపురి పట్టణమన బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు 4 కులమ్మ వారు ఇక సుఖ సంతోషములతో వరదలుతున్నారేమరా.
అప్పారెడ్డి వారు ఒలగొండ పట్టణ బ్రాహ్మణ స్త్రీయ వైశ్య శూద్రులు ఆహా సుఖంగా ఉన్నారప్ప.
అయినా కొత్తగా కట్టించిన కొలువు సింహాసనము కొలువు తిరుగుతున్నారా?
తమరి అగ్నక్షరముగా.
ఏయ్ కొత్తగా కట్టించినాడు రా కొలువు సావుడే కొలువు శృంగారమయ్యున్నాడు రాఘవలారెడ్డి కొలువు శృంగారమయ్యున్నాడు. అరే కొలువు కూటమురా. అవురా తలారివాడా, ఏం చేస్తున్నావు?
ఏంపా ఏం చేయాల, ఖాళీగా నిలబడుకున్నా.
ఏం చేయకన్నా ఖాళీగా కూర్చో ఉండడానికైనా నిన్ను మా యొక్క ఇంట జీతాన్ని పెట్టుకోండి.
వాడు కూర్చోండి నిలబడుకున్నా పని ఉంటుంది చెప్పు, లేదు లేదు చెప్పు, ఊరికి వెళ్తే బొచ్చులో నువ్వు.
ఏమ్రా
వాడు కూర్చోండి నిలబడుకునేది పని ఉంటుంది చెప్పు, లేదు లేదు చెప్పు, ఊరికి వెళ్తే వచ్చినా
వచ్చిన అంటానో బొచ్చులో అంటానవా?
నేను వచ్చినా నువ్వు వేలు తిడతాను, సూర్యుకి చూపించుకో.
వచ్చినంత మాత్రం లాభమేముందిరా?
ఏంపా ఏమే
మా నగిరిలో పని మాటలు ఏంటి? ఎన్ని పనులు లేవు నీకు.
ఏం పని ఎప్పుడైనా చూసినావా?
వెనక్కొచ్చి ఒళ్ళబట్టు.
లేని పని వన్నీ నేర్పిస్తావా?
రాదని ఖాళీగా ఉంటే వస్తాయేమిరా?
అట్లన్నీ అట్లాంటి అట్లాంటి చేస్తుంది.
ఏందైనా పని బాటలు చేస్తా అంటేనే వచ్చేది. ఈ పొద్దు రావని గమనుంటే రేపు ఏటి నుంచి వస్తాయి.
భగవంతుడు ఎగంస ఇచ్చినాడు, బంగారు అట్లా ఫోన్ ఇచ్చినాడు, ఇంకేమే.
ఎగదోచుకుంటూ ఉండండి.
ఎలా గొడ్డెత్తు నేర్చుకుందామని అది కూడా తప్పేనా?
ఎలా నేర్చుకొని నేర్చుకొని ఇటుకి తెచ్చినారు.
కాయమసా నచ్చిమే బాగున్నారా బాగున్నారా? ఏ కుఫ్లి
లెక్క రాకూడదు వాయ్.
అంతలో వచ్చేది నేర్చుకునేది. కాయమసా తెల్లాలి నీకు ముక్కులు గిలిపి అట్లా చేస్తాయో.
ఎవరా తలారి వాడా?